తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
ఎప్పుడూ జరిగినటువంటి అపశృతి జరగడం జరిగింది. మరి ఈరోజు మన ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ys rajasekhara reddy గారి విగ్రహానికి ఎవరో గుర్తు తెలియనటువంటి దుండగులు చెప్పుల దండ వేయడం జరిగింది అని సూచించారు. కానీ నిజంగా మరి ఇలాంటివి జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత డిపార్ట్మెంట్ వారికి ఉంది. కాబట్టి వారు డిపార్ట్మెంట్ వారు వారిని గుర్తించి తీసుకెళ్లడం కూడా జరిగింది. మరి తీసుకెళ్లడం జరిగిన తరువాత నిజంగా ఆయన మనస్సుమితమైనటువంటి వ్యక్తే, మంచి వ్యక్తే, ఎలాంటి వ్యక్తి అనేది మా నాయకులకు కూడా ఆయన చూపించింటే నిజంగా ఆ పిల్లోనికి మనస్సుమితం లేదు, ఏదో ఆ పిల్లోడు తెలియక చేసినాడు అనేటువంటిది మేము కూడా అనుకునే వాళ్ళం. కానీ నిజంగా మేము వెళ్ళేపాటికి ఆ పిల్లోనికి మనస్సుమితం లేదు, ఆ పిల్లోడు ఏదో మనస్సుమితం లేనటువంటి వ్యక్తి చెప్పుల దండ వేయడం జరిగింది. ఎమ్మడే మేము తీసుకొచ్చి ఆ పిల్లోని చర్చించాము, వానికి మనస్తత్వం లేదు అని ఆయన పంపించడం జరిగింది. అది ఎంతవరకు కరెక్ట్ అని మేము డిమాండ్ చేస్తున్నాం. కానీ నిజంగా ఆ పిల్లోనికి మనసు బాగాలేనటువంటి వ్యక్తి అయితే ఆయన స్టేషన్లో ఉంచుకొని ఆ పిల్లోడుగా ఇటువంటి వ్యక్తి అని మనకి చూపించింటే మేము కూడా ఆయనతో పాటు మేము కూడా మనసుమితం లేనటువంటి వ్యక్తి వాడని ఊరుకుండే వాళ్ళం. కానీ ఈరోజు అలా జరగడం మాకు సిగ్గుచేటు. ఎందుకంటే మరి ఈరోజు అలాంటివి జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఎంతైనా సిఐ గారి పైన ఉంది కాబట్టి, మరి డిపార్ట్మెంట్ పైన ఉంది కాబట్టి, ఇది ఈరోజు ఇట్లా వదిలేస్తే ఇంకోటి రేపు జరగదని గ్యారంటీ ఏముంది? కాబట్టి మేము నియోజకవర్గం ఒకటే కాకుండా మొత్తం రాష్ట్రం వైజ్గా కూడా అలాంటివి జరగకుండా చూసుకోవాలని ఎంతవరకైనా కూడా పోరాడగలం. ఆ పిల్లోడు మనస్సుమితం ఉందా లేదా అనేటువంటిది మా కళ్ళారా చూసేంత వరకు కూడా సిఐ గారిని మేము వెంటాడుతూనే ఉంటామని నేను ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తూ ఉన్నాను.
కాదు, వాడు పిచ్చోడైతే కాదు. వాడు పిచ్చోడైతే ఈ ప్రపంచంలో ఎంతమంది పిచ్చోళ్ళు ఉన్నారు, కానీ వాడు ఒక్కడు పోయి వేయడం కారణం ఏమి? చాలా దారుణం. ఇదేమో కావాలనే చేపించారు.